Telangana రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా కేంద్రానికి చెందిన మేదిని కళాక్షేత్రం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తెలంగాణ బోనాల పండుగ కార్యక్రమం హట్టహాసంగా ఈరోజు జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించిన బల్దియా చైర్పర్సన్ అడువాల జ్యోతి వారు మాట్లాడుతూ తెలంగాణలో కళలు కళాకారులను ప్రోత్సహించేందుకు మేము ఎప్పుడూ ముందుంటామని వారు చెప్పారు.
నిర్వహించబడుతున్నటువంటి తెలంగాణ బోనాల పండుగ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి జగిత్యాల మేడం గారిని ఆహ్వానించాలని కోరుతా ఉన్నాం.
Once look here.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన ప్రణమ్య శిరసా దేవం పితామహమభీష్టదో ఆద్యశాస్త్రం ప్రవక్ష్యామి త్వం మదాయ దేవతానాం.
సార్ ఇక్కడ చూడండి ఒకసారి.
మైక్ పనిచేస్తుందా? మైక్ మాస్టర్ గారు.
అన్న, మీరు అయిపోతే జరగండి ఒకసారి.
వచ్చేసి వేదిక వెనకాల డయాస్ లో నిలబడవలసిందిగా వారు సుహాసిని చౌహాన్ గారు మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతాము.
వారు అంతర్జాతీయ నృత్య కళాకారులు. ప్రత్యేకంగా వారు నిన్ననే యునైటెడ్ స్టేట్స్ అమెరికా నుంచి డైరెక్ట్గా మన ప్రోగ్రాంకే ప్రత్యేకంగా వచ్చారు. వారు రావడం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం. మేము కలిసి చాలా ప్రోగ్రామ్స్ మలేషియా, సింగపూర్, థాయిలాండ్ దేశాల్లో కలిసి చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నాను. శ్రీ మేదిని భుజంగరావు గారు మరియు పిప్పరి నరసయ్య గారు, సంస్థ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సెక్రటరీ అందరం వారిని గౌరవించుకుంటున్నాం. కూర్చో కూర్చో మేడం కనబడతలేదు. అన్నది నిన్ను కాదు. ఏ చిన్న.
ఈరోజు మేదిని లలితా క్షేత్రం స్థానిక జగిత్యాల పట్టణంలో జరగడం చాలా సంతోషకరం. అలాగే మరి ఈ ప్రోగ్రాంకి మేదిని భుజంగరావు గారు, బొమ్మిడి నరేష్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది చాలా సంతోషమైన విషయం. ఈ రోజుల్లో పిల్లలకి సంస్కృతి సాంప్రదాయాలు చాలా అవసరం. ఇప్పుడున్న ఈ సమాజం ప్రకారం ఖచ్చితంగా ప్రతి పిల్లలకి ఇవి తల్లిదండ్రులు చెప్పి పెంచాల్సిన విషయం. ఇలాంటి ఒక కళలో వాళ్ళని ప్రోత్సహించిన ఫస్ట్ తల్లిదండ్రులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇట్లాంటి లలిత కళలు ఖచ్చితంగా ప్రతి పిల్లలకి తల్లిదండ్రులు ప్రోత్సహించాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులని కోరుకుంటున్నాను. మరి బోనాల పండుగ అంటేనే మన తెలంగాణలో ఫస్ట్ మొదటి పండుగ. జూలై ఆషాఢ మాసం వచ్చింది అని అంటేనే ప్రతి ఇంట్లో ఒక పండుగ వాతావరణం కనిపిస్తుంది, అది బోనాల పండుగ. అలాంటి దేవుడికి మనం పూలు పెట్టి పూజిస్తే ఆ పూలనే పూజించే ఒక గొప్ప పండుగ బతుకమ్మ పండుగ. కాబట్టి ఇలాంటి ఒక మంచి సాంప్రదాయాలు మన తెలంగాణలో ఉన్నాయి కాబట్టి బోనాల పండుగ బతుకమ్మ పండుగ అయినా అట్లాంటిది కళల్ని ప్రోత్సహించాల్సింది తల్లిదండ్రులు, గురువులు తర్వాత ప్రోత్సహిస్తారు, ఫస్ట్ తల్లిదండ్రులు ప్రోత్సహించాలి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో కళలు చాలా అవసరం కాబట్టి ప్రతి ఒక్కరు తమ పిల్లల్ని కళలకు ప్రోత్సహించి వాళ్ళ భవిష్య భవిష్య భావితరాల కోసం వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళ ఫ్యూచర్లో ఇంకా మంచి పొజిషన్లో ఉండాలి. ఇలాంటి గురువులు ఇంకా ఎంతోమంది పిల్లల్ని ప్రోత్సహించాలి, ఇలాంటి కళలు నేర్పించాలి. ఈ సమాజానికి కళలు చాలా అవసరం. మతి ఏమంటారు, ఇప్పుడు మనకు ఆల్రెడీ ఇట్లాంటి కళలు చాలా వరకు తగ్గిపోయినాయి ఈ సమాజంలో. వేరే వేరే చాలా నేర్చుకుంటున్నారు పిల్లలు. కాబట్టి ఇలాంటి ఒక కళని మనం ఎంకరేజ్ చేస్తే రానున్న రోజుల్లో మళ్ళీ పూర్వ వైభవం మనం ఈ ఒక భారతదేశంలో చూడవచ్చు. ఎందుకంటే ఒకప్పుడు నాట్యకళ అనేది చాలా గొప్పది, ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయింది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో, రానున్న పరిస్థితుల్లో ఈ నాట్యకళ అనేది చాలా గొప్పగా నిలిచిపోతుంది. కాబట్టి రానున్న పూర్వ వైభవం ఈ కళలతోటే మనం ప్రోత్సహించాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులకు మరొకసారి ఇలాంటి ఒక కళల్ని ప్రోత్సహించాలని పిల్లల్ని అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కళను ప్రోత్సహించిన గురువులని, వాళ్ళ తల్లిదండ్రులకి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన నరేష్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.